హాయ్ అండి, welcome to రత్న ఛానల్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మరి ఈరోజు నోరూరించే గుత్తి వంకాయ కూర మీరు చూస్తున్నారు. మరి రోజుకో వెరైటీ కదా. మరి ఈ గుత్తి వంకాయ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మరి గుత్తి వంకాయ కూర అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టేస్ట్లో చేస్తారు. ఎంతైనా ఎవరు ఎలా చేసినా మరి అమ్మ చేతి వంట అమ్మ చేతి వంటే కదా. అమ్మ చేతి వంటను మించినది హోటల్లో అయినా దొరికేనా చెప్పండి? సృష్టిలో ఫస్ట్ రుచి ఏది అంటే అమ్మ చేతి వంట. మరి మీలో ఎంతమందికి మీ అమ్మ చేతి వంట అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మరి వంకాయ కూరను మించింది ఏది ఉండదు. చికెను మటను కన్నా కూడా ఈ గుత్తి వంకాయ కూర చాలా బాగుంటుంది కదా. మరి ఈ వంకాయ కూర మీరు ఎలా చేస్తారో మాకు కూడా కామెంట్లో టైప్ చేసి పెట్టండి. Thank you for watching. Please like, share, subscribe my channel.